హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. చూడండి, ఈరోజు నేను పక్కా స్ట్రీట్ స్టైల్, మన ఇండియన్ స్ట్రీట్ స్టైల్లో నూడిల్స్, స్పైసీ నూడిల్స్ ఎలా చేయాలో చూపిస్తాను నా స్టైల్లో ఎగ్ నూడిల్స్. చూడండి, చూస్తేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా, చాలా కలర్ఫుల్గా. ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు బయటికి వెళ్లకుండా ఇంట్లోనే చేసుకొని తింటారు ఈ విధంగా ట్రై చేస్తే కనుక. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కరెక్ట్గా మీకు రెసిపీ అనేది ఈజీగా వస్తుంది, చాలా ఈజీగా అర్థమైపోతుంది. ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ మనం స్టవ్ మీద కడాయి పెట్టేసి వాటర్ హీట్ చేసుకోవాలి నూడిల్స్ ఉడికించుకోవడానికి. చూడండి, వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం నూడిల్స్ అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఉడికించుకోవాలి. ఒక 5 to 6 minutes ఉడికించుకోవాలండి. నూడిల్స్ అనేవి చక్కగా బాగా ఉడికితేనే మనకి మంచిగా డైజెస్ట్ అవుతుంది, రెసిపీ కూడా మంచిగా వస్తుందన్నమాట పర్ఫెక్ట్గా. బాగా నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు వేయాలి. చూడండి, ఇలా 5 to 6 minutes వరకు ఉడికించుకోవాలి. 5 to 6 minutes ఉంచితేనే అవి చక్కగా ఉడికిపోతాయి. చూడండి, ఉడికిపోయాయి. ఉడికిపోయిన తర్వాత మనం చిల్లులు గరిటెతో తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. నూడిల్స్ అన్నీ కూడా ఉడికించిన నూడిల్స్ చక్కగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అందులోకి పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, నూడిల్స్ అన్నీ సపరేట్ అవ్వడానికి, అంటుకోకుండా సపరేట్ అవ్వడానికి ఆయిల్ వేసుకుంటే సపరేట్ అయిపోతాయి నూడిల్స్. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకుందాము. అదే కడాయి వాష్ చేసుకొని అది హీట్ అయ్యేలోపు మనం 3 ఎగ్స్ తీసుకున్నాను నేను. చక్కగా బాగా బీట్ చేసుకోవాలి. ఎగ్స్ బీట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కడాయి హీట్ అయింది, అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మనం బీట్ చేసుకున్న ఎగ్స్ వేసేసుకోవాలి. వేసేసుకొని వెంటనే కదపకూడదండి. ఎగ్స్ అనేవి మనకి పీసెస్ పీసెస్లా తగలాలి అంటే వెంటనే కదపకూడదు. మనం అడుగు భాగం ఫ్రై అయిన తర్వాత అప్పుడు కొద్ది కొద్దిగా టర్న్ చేసుకోవాలి. మనం హాఫ్ బాయిల్ ఆమ్లెట్ ఎలాగైతే వేస్తామో అలా ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోవాలి. బాగా కలిపితే చూర చూర అయిపోయి ఎగ్ అనేది మనకి తింటుంటే తగలదు, టేస్టీ అనిపించదు. ఇలా కొద్దిగా పెద్ద పెద్దగా పీసెస్లా ఉండేలాగా ఫ్రై చేసుకోవాలి ఎగ్ అనేది. తర్వాత అందులోకి ఉల్లిపాయ ముక్కలు, సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, బీన్స్ ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలండి. వీటికి మనకి టైం పట్టేది ఎందుకంటే ఓన్లీ ఈ వెజిటబుల్స్కి మాత్రమే మనకి టైం పడుతుంది. క్యారెట్, బీన్స్ ఇవి సన్నగా తరుక్కోవడానికి వీటికి మాత్రమే టైం పడుతుంది.
ఇక నెక్స్ట్ వేరే ఈ రెసిపీకి తయారు చేసుకోవడానికి మాత్రం అంత పెద్ద టైం ఏం పట్టదు. హై ఫ్లేమ్లో టాస్ చేసుకోవాలండి. ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్న తర్వాత మనం హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత నూడిల్స్ అందులోకి యాడ్ చేసుకొని నేను షెజ్వానా మసాలా వేసుకున్నానండి. షెజ్వానా మసాలా అనేది ఫ్రైడ్ రైస్కి కానీ నూడిల్స్కి కానీ చాలా టేస్టీగా వస్తుంది. షెజ్వానా మసాలా, కొద్దిగా షెజ్వానా మసాలా అండ్ రెడ్ చిల్లీ సాస్ వేసుకున్నాను. దీంట్లోకి ఈ ఇంగ్రీడియంట్స్ వేస్తే చాలా టేస్టీగా, స్పైసీగా చాలా బాగుంటుంది. అందులోకి కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇది పక్కా స్ట్రీట్ స్టైల్ అండి, చైనీస్ స్టైల్ అయితే కాదు. చైనీస్ స్టైల్లో నూడిల్స్ ఎలా చేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. అండ్ మన ఇండియన్ స్టైల్లో ఇది చాలామంది ఇష్టపడతారు కాబట్టి నేను ఇది ముందుగా పెట్టాను. ఎగ్ నూడిల్స్ అంతే అండి. కాసేపు ఉప్పు కారం ఉడికేలాగా లో ఫ్లేమ్లో, ఇప్పుడు లో ఫ్లేమ్లో టాస్ చేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయాయి ఎగ్ నూడిల్స్. చాలా కలర్ఫుల్గా చూడండి ఎంత బాగున్నాయో. నాకైతే మా పిల్లలు చాలా ఇష్టపడి తిన్నారు. మీరు కూడా తప్పకుండా, మీకు కూడా నచ్చుతుంది. ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి ఎగ్ నూడిల్స్. అసలు బయటికి వెళ్ళడం అనేదే ఉండదు, ఇంట్లోనే చేసుకొని తింటారు. తప్పకుండా నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి ఎంత బాగున్నాయో ఎగ్ నూడిల్స్. ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేయండి. Thank you.